జయహో బీసీ మీటింగ్ పెడుతున్న జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ బీసీల మీద అతని చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నాను. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నిధులు కేటాయించకుండా యాభై ఆరు కార్పొరేషన్లు కూడా వాళ్ళ కార్యకర్తలకి జీతాల కింద కార్పొరేషన్లు వస్తున్నాయి తప్ప ఎవరికి కూడా ఓ లక్ష రూపాయలు లోన్ ఇచ్చిన పాపం లేదు. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్లో ముప్పై నాలుగు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఉండేది చంద్రబాబు నాయుడు గారు హయాంలో. దాన్ని పది శాతం తగ్గించి ఈరోజు పదహారు వేల ఎనిమిది వందలు రాజకీయంగా మా బీసీలకు రావాల్సిన రాజకీయ పోస్టులు కూడా ఈ రకంగా మేము నష్టపోయాం. అలాగే ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి బీసీలు మోసం చేస్తూనే ఉన్నాడు, చేస్తున్నాడు. ఈ మూడు సంవత్సరాలలో కూడా ఆయనకి బీసీలు ఎక్కడ గుర్తు రాలేదు. ఈ రోజు మాత్రం ఎలక్షన్ దగ్గరికి రాబట్టి బీసీల మీద కపట ప్రేమ చూపిస్తూ జయహో బీసీ అని మీటింగ్ పెడుతున్నాడు. దీనికి ఈరోజు బీసీలు ఎవరు కూడా నమ్మే స్థితిలో లేరు. రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా నిన్ను గద్దె దించి ఈ బీసీలు తగిన గుణపాఠం నీకు చెప్తారని నీకు ఈ బీసీల తరపున మేము చెప్తున్నాం.
ఇదేమి కర్మ, ఇదేమి కర్మ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డి, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డి.
నశించాలి, నశించాలి. కర్మ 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 కర్మ. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. కర్మ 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 కర్మ. మాయదారి జగను, మాయదారి జగను, పనికి మాలి జగను, పనికి మాలి జగను, చేతకాని సీఎం, చేతకాని సీఎం, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
సైలెంట్గా ఉండండి అమ్మ ఒకసారి.
తీసు.
విండో రూపంలో ఉన్నా లేకపోతే స్పెసిఫై చేసినా చేయొచ్చు మనం. Lower left coordinate, upper right left coordinate, upper right. ఈ రకంగా ఫైల్ టైప్ సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే, రాష్ట్రంలో బీసీలు జరుగుతున్న అన్యాయాల మీద బీసీ సప్లాన్ని డైవర్షన్ చేసి బీసీ సప్లాన్ ఎవరు అని కూడా దాన్ని డైవర్ట్ చేసేసి పూర్తిగా ఇవ్వకుండా విదేశీ విద్య అనేది కానీ లేదంటే ఎడ్యుకేషన్ పర్పస్ అన్నీ కూడా ద్వారాలు మూసేసి ఈరోజు జయహో బీసీ అని పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెడతా ఉన్నారు.
జేపీజీ చెప్తాను, జేపీజీ save, okay. జేపీజీకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఎక్స్పోర్ట్ చేయగానే ఇందులో
దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి. అదే కాకుండా ఈ రోజుకి బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కానీ రాజ్యాంగం కల్పించినవి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డాయి.
ఏం వాడతాము, ఎక్స్పోర్ట్ బౌన్స్ అని థర్డ్ ట్యాబ్ ఇందులోనే ఎక్స్పోర్ట్ బౌన్స్ అని దా ఆ ట్యాబ్ నొక్కగానే.
ఆ విషయం మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం వచ్చాను.